ఎవరికైతే క్యారెక్టర్ కూడా మారిందో వాళ్లకు దేవుడు పునరుద్ధానుడైన మన ప్రభువు యేసురాజు ఒక అద్భుత వాగ్దానం చేస్తున్నాడు. మూలవాక్యాన్ని మళ్ళీ చూడండి, 8వ వచనం. నీకున్న శక్తి కొంచెం అయి ఉండినను నీవు నా వాక్యాన్ని గైకొని నా నామము ఎరుగనని అనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటూ మనం ఇంటికి వెళ్దామండి. యేసయ్య చెబుతున్నాడు, ద్వారము నీ ముందు తీసి ఉంచి ఉన్నాను. Nobody can close it. నీ ముందు దేవుడు తలుపు తీశాడు. ఆర్థిక ఆశీర్వాదాల ద్వారాలు తీశాడు. నీ పరిచర్య ఫలించున్నట్లుగా, నీ సాక్ష్యం ఫలించి అనేక ఆత్మలు రక్షింపబడినట్లుగా ద్వారాలు తీశాడు. నీ విరోధులు నీ ముందు సర్వనాశనం అయిపోవునట్లు, నీవు నీ విరోధుల కంటే ఎత్తుగా హెచ్చింపబడినట్లు దేవుడు నీ తలుపులు తీశాడు. Nobody can close the doors. ఎవడును మూయలేకుండా తలుపులు తీయువాడు, ఎవడు తీయలేకుండా తలుపులు మూయువాడు. ఫిలదెల్ఫియాకు ప్రత్యక్షమవుతున్నాడు ఆయన. నీ శత్రువుల తలుపులన్నీ మూసేస్తాడు, నీ తలుపులన్నీ తెరుస్తాడు. కానీ ఎవరికి పడితే వాళ్ళకి కాదు, క్యారెక్టర్ మారిన వాళ్ళకి. ఫిలదెల్ఫియా సంఘము అనే ఆ వర్ణన లోపలికి నువ్వు ఫిట్ కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు పడితే వాళ్ళు ఆ వాగ్దానం స్వతంత్రించుకోకూడదు, లాభం లేదు. పక్కింటోడికి లెటర్ వచ్చిందండి, బై మిస్టేక్ పోస్ట్ మ్యాన్ నా ఇంట్లో వేసి వెళ్ళాడు అని నేను చదువుకొని సంతోషపడుతున్నా. పక్కింటోళ్ళు అబ్బాయి పాపం 30 సంవత్సరాలు, సెంట్రల్ గవర్నమెంట్లో చాలా మంచి పోస్ట్ వచ్చింది, ఢిల్లీకి రమ్మని పిలిచారు. నాకేం 66 ఏళ్ళు, నేను చింపుకొని చదువుతున్నా. కంగ్రాచులేషన్స్, నీ గొప్ప ఉద్యోగం వచ్చింది, నెలకు 2 లక్షల జీతం, నువ్వు వచ్చేసాయి, జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వు అని అందరినీ పిలిచి దావత్ చేశా, విందు చేశాను, లడ్డూలు, మైసూరు పాకులు అన్ని పంచిపెట్టాను, ఇంటింటికి మిఠాయి ప్యాకెట్. నాకు జాబ్ వచ్చింది. నాకు ఇప్పుడు వచ్చే జాబ్ వచ్చే ఏజా? జాబ్ ఊడిపోయే ఏజు, రిటైర్మెంట్ అయిపోయే ఏజు అయిపోయినా రిటైర్మెంట్ అయ్యి ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది నాకు. నాకు వస్తుందా జాబు? ఎందుకండి మిఠాయిలు పంచి పెడుతున్నారు?
అంటే మా ఇంటికి లెటర్ వచ్చిందండి. అరే తెలివేమైపోయింది ఆ పెద్ద మనిషి, నీకు ఉద్యోగం రావడం ఏంటి, నీ వయసు ఎంత, నీవేంటి, అసలు ఎవరికి వచ్చింది అది? లెటర్ సరిగా చూడు, లెటర్లో పక్కింటోళ్ళ పేరుంది, అడ్రస్ చూస్తే పక్కింటోళ్ళది అది. ఈ స్వీట్ బాక్స్ అన్నీ వేస్ట్ అయిపోయినాయి. అలాగే ఫిలదెల్ఫియా సంఘానికి వచ్చిన లెటరు ఇప్పుడు ఈనాటి సంఘాలందరూ చదువుకుంటున్నారు. దేవుడు అంటాడు, బాబు అది నీకు కాదు, నీకు కాదు. ఎవరి క్యారెక్టర్ అయితే మారిపోయిందో, ఎవరి స్వభావం మారిపోయిందో, ఎవరైతే నా నామమును ఎరుగనని ఎట్టి పరిస్థితుల్లోనూ బొంకకుండా ధైర్యంగా నిలబడతారో, ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుడు జరిగించే రెండు కార్యాలను అనుభవించారో, అటు వరాలు పొంది ఇటు ధైర్యాన్ని కూడా పొంది, అటు వరాలు పొంది ఇటు ప్రేమతో కూడా నింపబడి, పరిశుద్ధాత్మ కార్యములోని రెండు కోణములను ఎవడు అనుభవించి పేతురు యోహాన్ల వలె ధైర్యంగా ఎవడు నిలబడతాడో అలాంటి వాళ్లకు ఆ లెటర్ రాశాను నేను. నువ్వు చదువుకుంటావేంటి? సాక్ష్యం ఇవ్వాలంటే భయం, ఎవడైనా కొడతాడేమో చంపుతాడేమోనని భయం. దేవుని కొరకు నీ త్యాగం ఎంత, నీ సమర్పణ ఎంత, నువ్వు పోగొట్టుకున్నదెంత, దాచుకున్నదెంత, దేవునికి లెక్కలు తెలియవా? You must qualify to be called the church of Philadelphia. దేవుడు నీ మెడకు బోర్డు తగిలించాల, వీళ్ళు ఫిలదెల్ఫియా విశ్వాసులు, వీళ్ళు ఫిలదెల్ఫియా విశ్వాసులు. తమకున్న శక్తి కొంచెమైనను శక్తికి మించి తెగిస్తారు దేవుని కోసం. ధైర్యం వీళ్లకు. పీకకి కత్తి పెట్టినా సరే యేసయ్య నా దేవుడు అంటారు. వీళ్ళు ఫిలదెల్ఫియా విశ్వాసులని దేవుడు నీ మెడలో బోర్డు వేయగలిగితే ఈ వాగ్దానం నీకు చెందుతుంది. తలుపులు నీ ఎదుట తీసి ఉంచాను, ఎవడు మోయలేడు. సర్వ ప్రపంచం ఎదురొచ్చిన నువ్వే గెలుస్తావు, నువ్వు ముందుకు సాగిపోతావు, నువ్వు గమ్యాన్ని రీచ్ అవుతావు. రండి మనం స్వతంత్రించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. రండి ప్రియులారా, come on come on come on, let us pray.